ఆంధ్రాలో రెండు ప్రధాన రాజకీయ పక్షాలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం. వైఎస్ఆర్సీపీ బలహీన పడితే ఆ బలహీనత ఎవరికి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది?
కాంగ్రెస్ కాంగ్రెస్కి బెనిఫిట్ అవ్వాలనేది మా ఉద్దేశం.
తెలుగుదేశం. కాంగ్రెస్ బలపడితే లాజికల్గా నేను అడుగుతుంది ఏంటంటే, కాంగ్రెస్ బలపడటం వలన తెలుగుదేశానికి కాంగ్రెస్ ఎంత బలపడుతుంది? ఒక పది సీట్లు వస్తాయా, ఇరవై సీట్లు వస్తాయా? మీరే అన్నారు ఇరవై ఇరవై ప్లస్ అని అన్నారు. ఇరవై ప్లస్ సీట్లు వచ్చేటట్టయితే తెలుగుదేశానికి బెనిఫిట్ చేస్తున్నట్టే కదా. వైఎస్ఆర్సీపీ ఓట్లని మీకు తీసుకొని తెలుగుదేశానికి ఇండైరెక్ట్గా ఆ తద్వారా మీరు అన్నట్టుగా మీ లాజిక్ ప్రకారమే బీజేపీని సపోర్ట్ చేసినట్టు అవుతుంది కదా.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
chandrababu నాయుడు పరిపాలనా విధానంతో ఆంధ్ర రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది బీజేపీ బీజేపీ అని భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏది వైఎస్ఆర్సీపీ కంటేనా? వైఎస్ఆర్సీపీ కంటేనా?
ఆంధ్ర రాష్ట్రంలో chandrababu వలన, బీజేపీ వలన నష్టం జరుగుతూ ఉందని భావించబట్టేగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది.
That's about five years back, ఐదేళ్ల కింద సంగతి అది.
రైట్. ఈ ఐదేళ్ల తర్వాత chandrababu గారు బీజేపీ తోటి ఆయన ఇవాళ కూడా ఓపెన్ ఆఫర్ ఇచ్చి ఉన్నాడు బీజేపీకి. ఈ వే ఈ వే ఈ ఈ వేళకి ఎవరైనా బీజేపీ విధానాలని ఖండించకుండా ఉన్న అతి కొద్ది మందిలో chandrababu నాయుడు గారు ఒకరు.
వాళ్ళు వస్తే వాళ్ళు వాళ్ళు రానివ్వట్లేదు కదా.
నిన్న కూడా
ఆ పని వైఎస్ఆర్సీపీ కూడా చేస్తుంది కదా.
నేను చెప్తా ఉంది అదే, ఒకరేమో వారి పాదాల దగ్గర ఆశ్రయించి కూర్చొని ఉన్నారు, ఇంకొకళ్ళేమో వారిని లాగేసి వీరు కూర్చోవాలనుకుంటున్నారు వీరు కూర్చోవాలనుకుంటున్నారు.
కూర్చోవడానికి ప్రయత్నం మీరు దోహదం చేస్తున్నారంటున్నాను నేను.
అందులో మీరు మీరు
మీరు బలపడొచ్చు కాక.
ఇందులో రెండు విధానాలు ఉన్నాయి.
యా
యాంటీ వైఎస్ఆర్ పార్టీ ఓట్లు chandrababu కి వెళ్లకుండా మేము తీసుకొని ఉంటే ఎవరికి నష్టం? వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి వేసే ఓట్లు వాళ్ళకి వేస్తారండి. ఇప్పుడు chandrababu కు బలం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ఉన్న ఫార్టీ పర్సెంట్లో నుంచి ఆయన పెరగాలంటే ఓట్లు ఎక్కడి నుంచి రావాలి? అంతకుముందు వైఎస్ఆర్సీపీకి వేసిన ఓట్లు ఆయనకు వస్తే ఆయన బలం పెరుగుతుంది, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మేము మధ్యలో ఉండటం వలన ఈ వైఎస్ఆర్సీపీ నుంచి విడిపోయి chandrababu కి వెళ్దాం అనుకున్న ఓట్లు ఎక్కువ భాగం మాకు వస్తాయని నా నిశ్చితమైన అభిప్రాయం.
ఓకే
దానివలన chandrababu కు వచ్చే లాభం ఏముంటుంది? నష్టమే తప్ప.
ఓకే అంటే మీకు మీకు
అతను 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 నలభై పర్సెంట్లోనే అతను ఆగిపోతాడు.
అంటే మీకు ఓట్లు వస్తే కానీ సీట్లు రావు.
డెఫినెట్గా మేము డబల్ డిజిట్ పైన నా ఉద్దేశ ప్రకారం ఇరవైకి తక్కువ లేకుండా సీట్లు యాజ్ ఆన్ టుడే ఇప్పుడు మీరు అన్ని సర్వేస్లోనూ ఆగస్ట్ ఎండింగ్కి ఇక్కడ టిఆర్ఎస్ బీఆర్ఎస్ వస్తుందని అన్ని సర్వేస్ ఇచ్చారు ఆగస్ట్ ఎండింగ్. జూన్ సెకండ్ రైతే రాజైతే రిలీజ్ బుక్ రిలీజ్ ఫంక్షన్లో, I mean sorry September second September second Rajasekhara Reddy గారి వర్ధంతి సందర్భంగా రైతే రాజైతే నేను ఓపెన్గా ఫస్ట్ పర్సన్ కాంగ్రెస్లో ధైర్యంగా గుండె మీద చేసుకొని మనం అధికారంలోకి వస్తున్నాము, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేపు అందరూ మీరు అధికారంలో పాలు పంచుకోబోతున్నారు అని చెప్తే చాలామంది కాంగ్రెస్ వాళ్ళే మనకేదో మనోధైర్యం ఇవ్వడానికి చెప్తున్నారు కానీ ఇది జరిగేదా అని సెప్టెంబర్ సెకండ్ కనుక్కున్నారు.
నేను వచ్చాను. September second. అవును. అవును.
ఎప్పుడైతే సిడబ్ల్యూసి మీటింగు ఇక్కడ జరిగి కర్ణాటక రిజల్ట్స్ మనకి రావటం మొదలుపెట్టి మణిపూర్ అల్లర్లు, మైనారిటీస్లో అభద్రతా భావం రేకెత్తించి ఇవన్నీ కూడా ఆగస్ట్ నుంచి జరిగిన కార్యక్రమాలే.
అవును.
సో ఇంకా చాలా టైం ఉందండి మాకు. ఇంకా మేము ఒకరిని ఓడించడానికి ఒకరిని గెలిపించడానికి ఇక్కడ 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 ఖచ్చితంగా కాదు.
కాదు. అంటే
నేను గుండె మీద చేసి చెప్పగలను. నేను శైలజానాథ్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎంత అంకిత భావంతో పనిచేశాను, రుద్రరాజు గారు ఎంత ఉన్నప్పుడు అంతగా అంకిత భావంతో పనిచేశాను కాంగ్రెస్ పార్టీకి, రఘువీరారెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా పనిచేశాను, ఇప్పుడు కూడా అట్లాగే చేస్తూ ఉన్నాను. మా మా ధ్యేయం కా నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ధ్యేయం కాంగ్రెస్ పార్టీని బలపరచడం, కాంగ్రెస్ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళటం.
మీరు
మీ మీరు ఈ పాయింట్ మర్చిపోతున్నారు. మేము లేకపోతే జగన్ని వ్యతిరేకించే ఓట్లన్నీ ఆయన దగ్గరికి వెళ్తాయి, chandrababu దగ్గరికి వెళ్తాయి. మేము డెఫినెట్గా chandrababu గారితో అన్హ్యాపీగా ఉన్న తెలుగుదేశం ఓటర్స్ చాలామంది ఉన్నారు, మీరు పొరపాటు పడకండి. వారు జగన్ దగ్గరికి వెళ్ళలేరు for different different reasons. Congress నుంచి కొంత ఓటు బ్యాంకు ఎక్కువ భాగం వైఎస్ఆర్సీపీకి అయినా కొంత కొంత ఓటు బ్యాంకు టీడీపీ కూడా వెళ్ళినుంది. వాళ్ళు మాకు మాకు వెనకరారనేది అదేమి అట్లా ఏం లేదు అట్లా.